తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చావు దెబ్బ తగిలిన విషయం తెలిసిందే. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న ఆ పార్టీని ప్రజలు ఓడించారు. మూడోసారి అధికారంలోకి రావాలి అనుకున్న గులాబీ పార్టీ కలలు కూలిపోయాయి. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లోనైనా పోటీ సత్తా చాటాలని భావిస్తోంది. మొత్తం 17 స్థానాలకు గాను మెజారిటీ స్థానాలు దక్కించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగా బహుజన్ సమాజ్ పార్టీతో పొత్తుకు ఓకే చెప్పింది. బీఎస్పీ కూడా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో డీలా పడింది. సాక్షాత్తు ఆ పార్టీ అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సిర్పూర్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో 1-2 ఎంపీ స్థానాలు గెలిచి తమ ఉనికిని కాపాడుకోవాలని చూస్తున్నారు. అందుకు ఒంటరిగా బరిలోకి దిగే కన్నా బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం మేలని భావించి గులాబీ అధినేత కేసీఆర్తో పొత్తు చర్చలు జరిపారు. ఆ రెండు పార్టీల మధ్య పొత్తు కుదరగా త్వరలోనే సీట్ల షేరింగ్ పై చర్చలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మొత్తం 17 స్థానాల్లో బీఎస్పీకి 2 సీట్లు, బీఆర్ఎస్ 15 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. పొత్తులో భాగంగా బీఎస్పీకి నాగర్ కర్నూల్, ఆదిలాబాద్ ఎంపీ స్థానాలు కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆ పార్టీ నుంచి నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆదిలాబాద్ నుంచి సిడం గణపతి పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్లు తెలిసిందే. ప్రస్తుతం BRS party Nagar Kurnool sitting MP Pothuganti Ramulu BJP తీర్థం పుచ్చుకోగా ఆదిలాబాద్ స్థానం నుంచి ఆ పార్టీకి ప్రాతినిధ్యం లేదు. ఈ నేపథ్యంలో ఈ రెండు స్థానాల్లో రెబల్ బెడద లేకుండా బీఎస్పీ పార్టీకి కేటాయించాలని డిసైడ్ అయ్యారు. అయితే ఈ పొత్తు లెక్కలపై త్వరలోనే రెండు పార్టీల నుంచి అధికారిక ప్రకటన వెలువడనుంది.